వీరశైవ లింగాయత్ బలిజ కులాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే ఓబీసీ జాబితాలో చేర్చాలని తెలంగాణ రాష్ట్ర లింగ బలిజ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు వెన్న ఈశ్వరప్ప డిమాండ్ చేశారు. గురువారం తాండూరు పట్టణంలోని బాగివి భద్రేశ్వర దేవాలయంలో వీరశైవ లింగాయత్ బలిజ సంఘం ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర లింగ బలిజ గౌరవ అధ్యక్షులు వెన్న ఈశ్వరప్ప హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే లింగాయత్ బలిజ కులాన్ని ఓబీసీలో చేర్చాలని డిమాండ్ చేశారు. గత కొన్ని సంవత్సరాల నుంచి లింగాయత్ బలిజ విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసం అభ్యసించి ఉద్యోగాలు పొందలేని దుస్థితి ఓబీసీ లేనందున ఏర్పడిందన్నారు. కేంద్ర ప్రభుత్వం ఓబీసీలకు అనేక సంక్షేమ పథకాలు అందిస్తుందని, వారి వల్లనే దేశం అభివృద్ధి చెందుతుందని దేశ ప్రధాని మంత్రి నరేంద్ర మోడీ భావిస్తున్నారని, ఈ తరుణంలోనైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంబడే ఓబీసీ జాబితాలో లింగ బలిజ కులాలని చేర్చాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వీరశైవ సమాజం, వీరశైవ లింగాయత్ లింగ బలిజ సమాజం అధ్యక్షులు ఉదయ్ శంకర్ మరియు గాజుల శాంతకుమార్, పటేల్ విజయ్ కుమార్, కోట సిద్ధిలింగం, గన్పూర్ శంకర్, అన్నారం చన్బసప్ప, పి శివకుమార్, ప్రకాష్, గాజుల బసవరాజు, మల్లికార్జున, అడ్వకేట్ బాలి శివకుమార్, బసవరాజు తదితరులున్నారు.
అక్కడ ధర్నా కూడా చేయడం జరిగింది. వాళ్ళు మోడీ గారిని కలిసిండ్రు, రాష్ట్రపతి గారిని కలిసిండ్రు. ఓబీసీ గురించి ఆరు నిమిషాలు కృషి చేస్తున్నారు వాళ్ళు అప్పటి నుంచి టూ థౌజండ్ థర్టీన్ నుంచి కూడా. మన తాండూరులో ఇంకా కార్యవర్గ కమిటీ కూడా ఉన్నది. ఇంకా అంతగా గుర్తింపు లేదు మాకు. కానీ ఈసారి మేము అన్ని కార్యక్రమాలు కూడా చేయాలని మేము కూడా అనుకుంటున్నాము. ఇక్కడ ఉన్న వీరశైవ బంధువులు ఏమనుకోవద్దు, మీ సహకారంతోనే మేము అన్ని చేస్తాం కార్యక్రమాలు. మీకు చెప్తాం, ప్రతి ఒక్కటి కూడా చెప్పే చేస్తాం. కానీ క్లాసెస్ ఏం రాకుండా చూసుకుంటాం. దాని బాధ్యత మాది, నేను ఇస్తున్నాను.
సాధిస్తాం, సాధిస్తాం, సాధిద్దాం, సాధిద్దాం. చలో ఢిల్లీ మళ్ళా కనుక పెడితే రండి అందరూ, ట్రైన్లు ఎక్కి రండి, ఫ్లైట్ ఎక్కి రండి, రండి. వస్తేనే కదా ఒకరొకరు ఫైటింగ్ చేయాలా, ఫైటింగ్ చేస్తూ వస్తాయి, ఇంట్లో వండుకుంటే రావు సార్. సాధిద్దాం, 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 సాధిద్దాం. వీరశైవ లింగాయతుల ఐక్యత, వీరశైవ లింగాయతుల ఐక్యత. అందరూ పిడికిలు పట్టి పైకనండి అందరూ. వీరశైవ లింగాయతుల ఐక్యత, వీరశైవ లింగాయతుల ఐక్యత. పేరు వెన్న ఈశ్వరప్ప, నేను తెలంగాణ రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం గౌరవ అధ్యక్షులు, అట్లాగే Bharatiya Janata Party Telangana state O B C Morcha ప్రధాన కార్యదర్శి. ఈరోజు భారత ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వ పథకాలని బీసీలో ఉన్నటువంటి అన్ని కులాలు అభివృద్ధి చెందితే దేశం బాగుపడ్డట్లు కాబట్టి వారి గురించి విశ్వకర్మ యోజన ద్వారా పథకాలను తీసుకొచ్చిన కార్యక్రమంలో తాండూరు రావడం జరిగింది. అందులో ప్రధానంగా తాండూరులో ఈరోజు భావిగి భద్రేశ్వర టెంపుల్లో మా ఆత్మీయ వీరశైవ లింగాయత్ సోదరందరూ సోదరులందరూ కూడా కలిసి వారందరూ ఆత్మీయంగా సన్మానం చేసుకోవడం ఈరోజు నిజంగా సంతోషంగా భావిస్తూ వారందరినీ మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. వీరశైవ లింగాయతుల సమస్య ప్రధానంగా విద్యార్థులు ఎదుర్కొంటున్నది ఒకటే ఒకటి ఓబీసీ సమస్య. తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల తొమ్మిది నుంచి వీరశైవ లింగాయతులో బీసీలో ఉన్నాం కానీ రెండు వేల ఇరవై నాలుగు అవుతున్న ఈరోజు కూడా ఓబీసీలో లేము. కాబట్టి మా వీరశైవ లింగాయత విద్యార్థులు గత పద్నాలుగు పదిహేను ఏళ్ళ నుంచి కూడా విద్యాపరంగా మెడికల్ సీట్లలో, ఇంజనీర్లలో, ఐఏఎస్లలో, ఐపీఎస్లో నష్టం కలుగుతూ ఉన్నది. ఈ కుటుంబాలకు నష్టం జరిగితే ఒక్క ఇంట్లో ఒక్క విద్యార్థి కూడా పనోడైతే ఆ కుటుంబం అంతా బాగుపడుతుంది. ఈ పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి నష్టపోయిన భర్తీని ఎవరు పూర్తి చేస్తారు? కాబట్టి ఈరోజు మీడియా మిత్రుల ద్వారా నేను కేంద్ర ప్రభుత్వానికి వెంటనే విన్నవించుకుంటున్నాను, వీరశైవ లింగాయతులను వెంటనే కేంద్ర ఓబీసీ జాబితాలో చేర్చాలని గట్టిగా చప్పట్ల ద్వారా మనమంతా కూడా పాత్ర కేంద్ర ప్రభుత్వానికి విన్నవిస్తాం. అట్లాగే రాష్ట్రంలో వస్తే మా వీరశైవ లింగాయతులకు ప్రత్యేక వృత్తి లేదు. గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? కులాల పరంగా లోన్లు ఇస్తా ఉన్నాయి. మా వాళ్ళంతా చిన్న చిన్న కులాలు చిన్న చిన్న పనులు చేసుకుంటున్నారు. వ్యాపారం చిన్న చిన్న వ్యాపారాలు కానీ గప్చుప్ కానీ కొందరు కంపెనీలలో పనిచేస్తూ ఉన్నారు. వారందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం రుణ సదుపాయాలు ఏర్పాటు చేయాలా, వారికి డబుల్ బెడ్ బెడ్రూమ్లో కానీ ఇందిరమ్మ ఇండ్లలో కానీ వారికి అవకాశం కల్పించాలా. రాష్ట్ర ప్రభుత్వం యొక్క పథకాలన్నీ కూడా వీరశైవ లింగాయతులకు ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి అమలు చేయాలని ఈ వేదిక ద్వారా మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని విన్నవిస్తా ఉన్నాం.
లో కానీ చాలామంది మిస్ అయిపోయింది. రెండు మూడు మార్కులతోని మనకు ఓబీసీ నుండి తప్పకుండా చాలామందికి ఎంబీబీఎస్ కానీ లేక ఐఐటీలో కానీ వస్తుండే. కాబట్టి మనకు అవన్నీ రావాలంటే మన లింగాయత్ కులం వాళ్ళకి రావాలంటే ఓబీసీలకు కంపల్సరీ ఇచ్చేయాలి. మనం అందరం కూడా వీరశైవ లింగాయతులం కాకుండా వేరే వాళ్ళందరూ కూడా ఒక నలభై కులాలు దాని లోపల కలవడానికి ప్రయత్నం చేసి బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు ఉన్నది, ముందర కూడా వచ్చే అవకాశం ఎక్కువ ఉన్నది. కాబట్టి వాళ్ళు తప్పకుండా మనం దాని కొరకు ప్రయత్నం చేసే ఈ ఒకటి రెండేళ్లలో మన వీరశైవ లింగాయత సమాజం ఓబీసీ వచ్చిందంటే మన పిల్లలకు భవిష్యత్తులో చాలా లాభం అవుతుందని చెప్తూ, కాబట్టి మళ్ళొకసారి వెన్న ఈశ్వరప్ప గారికి, మన అధ్యక్షులు ఉదయశంకర్ గారు ఆయన తోలుకొచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ.
మన జిల్లా వాస్తవ్యులు కావడం మన అదృష్టం. మనము మన పక్కల ఉన్న పరిగి కాన్స్టిట్యున్సీ వాళ్ళది కాబట్టి ఇట్లాంటి వ్యక్తులు, విశేషంగా కృషి చేసే వ్యక్తుల్ని మనం చట్టసభలో చూస్తే ఖచ్చితంగా మనకి ఇంకా న్యాయం అవుతుంది. కాబట్టి వారు భారతీయ జనతా పార్టీ ఇంకో పార్టీ అని చూడకుండా నెక్స్ట్ చట్టసభలకు నిలబడేటప్పుడు ఖచ్చితంగా వారిని మనం అందరం కల్పించి కలిసి గెలిపియాలి. చట్టసభలో చూస్తే మన కులానికి ఇంకా న్యాయం అవుతుందని చెప్పి తెలియజేసుకుంటూ వారు ఈరోజు తాండూరుకు వచ్చి మాకు ఈ సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాం.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.